రాజ్యాధికార సాధన సందేశాత్మక గేయకావ్యం బహుజన గణ మన గ్రంథం ఆవిష్కరణ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ సంఘాలు తోట కోటేశ్వరరావు ఆధ్వర్యంలో గుంటూరులో జరిగింది. ప్రముఖ కవి జూలూరు గౌరీశంకర్ రచించిన ఈ గేయకావ్య గ్రంథాన్ని తొలుత మున్సిపల్ అతిథి గృహం వద్ద గల మహాత్మా జ్యోతి బాపు పూలే విగ్రహం వద్ద ఆవిష్కరణ జరిగింది. అనంతరం కాన్షీరాం విగ్రహం వద్ద, లాడ్జి సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మరియు అమరావతి రోడ్లోని కర్పూరి ఠాగూర్ బీసీ మండల విగ్రహాల వద్ద గ్రంథావిష్కరణ చేశారు. చివరగా కొరిటెపాడు పోస్టాఫీస్ సెంటర్ వద్ద వీరనారి చిట్యాల ఐలమ్మ విగ్రహం వద్ద ఆవిష్కరణ జరిగింది. ఆవిష్కరణ సందర్భంగా బహుజన గణమన గ్రంథంలో రచయిత జూలూరు గౌరీశంకర్ ప్రవచించిన కొన్ని సూక్తులను, ముఖ్య కావ్య బాణాలను పాల్గొన్న ప్రముఖులు చదివి వినిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజన నాయకులు పలువురు పాల్గొన్నారు. వారిలో తోట కోటేశ్వరరావు, ఉగ్గం సాంబశివరావు, పివి రమణయ్య, డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు, భరత్ సింగ్, వరగాని ఏడుకొండలు, జయసుధ, జూపూడి శ్రీనివాసరావు, నల్లపు నీలాంబరం, అన్నవరపు నాగమల్లేశ్వరరావు, సిహెచ్ వాసు, సాదం సత్యనారాయణ, బత్తుల వీరాస్వామి, దుర్గారావు, జీవి రియా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరి దగ్గర మూర్తులు అందరి దగ్గరికి కూడా పోయి పుస్తక ఆవిష్కరణ అనేది చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ చాకలి ఐలమ్మ దగ్గర మహావీరురాలు చాకలి ఐలమ్మ స్వాతంత్ర పోరాటానికై ఉరకలేసినటువంటి గొప్ప మహిళ, ఆమె దగ్గర మన యొక్క ఆకాంక్షను తెలియజేస్తూ వారికి ఈ గ్రంథకర్త యొక్క ఆకాంక్షను తెలియజేస్తూ పుస్తకాన్ని ఆవిష్కరణ ఈ రోజు జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో ఉన్న అసమానతలను తొలగించడానికి అందరూ కూడా ఏకమై బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలంతా ఏకమై కృషి చేయాలని కోరుకుంటూ ఈ యొక్క లాంగ్ కవిత రాసినటువంటి గౌరీశంకర్ యొక్క ఆకాంక్షను మనం నెరవేర్చాలని కోరుకుంటున్నాం. Thank you one and all. జై భీమ్, జై భారత్, జై పూలే.
జన అనేటటువంటి జూలూరి గౌరీ శంకర్ గారు రచించినటువంటి గ్రంథము ఇది. మొత్తంగా మెజార్టీ ప్రజలు బీసీలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కానీ మెజార్టీ ప్రజల అధికారం ఉండటం ప్రజాస్వామ్య లక్షణం. అయితే మైనార్టీ జనసంఖ్య కలిగినటువంటి 1-2 కులాలు మాత్రమే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాజ్యాధికారం చెలాయిస్తున్నాయి. దానికి విరుద్ధంగా ఇలా గౌరీ శంకర్ గారు మెజార్టీ ప్రజలు, బహుజనులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు కలిగినటువంటి వారికి ఈ దేశం, ఈ రాజ్యం, వీళ్ళకి రాజ్యాధికారం వచ్చినప్పుడు మాత్రమే నిజమైన ప్రజాస్వామ్యం వస్తుంది, నిజమైనటువంటి సామాజిక మార్పు సంభవిస్తుంది. సమాజంలో అసమానతలు రూపుమాపుతాయి. కాబట్టి బహుజనులకు రాజ్యాధికారం రావాలనే నినాదంతో ఈ యొక్క అనేకమైనటువంటి ఉదాహరణలతో ఈ యొక్క బహుజన గణమన్న గ్రంథాన్ని కూర్పు చేయడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సెంటర్స్ లో ఈ యొక్క బహుజన జనగణ మన గ్రంథాన్ని ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు గుంటూరులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలుగా గల బహుజన ప్రజా సంఘాలు మొత్తంగా నాయకులు ఇక్కడ ఇచ్చేసి మరి యొక్క బహుజన సామ్రాజ్య అంతిమ లక్ష్యం, బహుజనులకు రాజ్యాధికారం అంతిమ లక్ష్యం నినాదంతో ఈ యొక్క బహుజన గణమన అనేటువంటి గ్రంథావిష్కరణలో పాల్గొనడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు జూలూరి గౌరీశంకర్ గారు రాసినటువంటి బహుజనన గణన పుస్తకాన్ని రచించారు. ఆ పుస్తకావిష్కరణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇవాళ గుంటూరులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల నాయకత్వంలో అన్ని బొమ్మల దగ్గర ఆవిష్కరిస్తున్నారు. పూలే గారి బొమ్మ, కాన్షీరామ్ గారి బొమ్మ, అట్లాగే అంబేద్కర్ గారు, కర్పూరి ఠాగూర్ గారు, మండల గారు, చివరగా ఐలమ్మ గారి దగ్గర ఇది ముగింపు జరుగుతూ ఉంది. ఆయన ఆవేదన అంతా కూడాను బహుజనులకు రాజ్యాధికారం రావాలని, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడాను సేవాకులాలుగా ఉన్నారు. వీళ్ళ యొక్క శ్రమదోపిడీని దోచుకుంటూ రాజ్యం చేస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా ఇక్కడ రాజ్యం తీసుకురావటానికి ప్రయత్నం చేయాలి. ఈ పుస్తకం ఎంతగానో దోహదపడుతుందని చెప్పేసి ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా వాళ్ళ సంఘాలన్నీ కూడాను అదే భావనతో ఉన్నాయి. త్వరలోనే ఈ యొక్క రాజ్యాధికార దిశగా అందరూ కూడా పయనిస్తారని, ఆయన యొక్క ఆశయాల్ని నెరవేరుస్తారని తెలియజేస్తా ఉన్నాం.
బహుజన గణమన అనే ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నాం. జూలూరి గౌరీశంకర్ గారు రచించారు. ఇది 6 పర్వాలుగా ఉంది. ఒక పర్వాన్ని జ్యోతిబాపు గారి ఆవిష్కరించాం. ఇది రెండో పర్వం. దీన్ని బుట్ట పర్వం అంటారు. ఈ బుట్ట పర్వంలో గౌరీశంకర్ గారు ఈ విధంగా రాశారు. ఇది పెరియారి పదం, ఇది మారోజు మార్గం, ఇది కాన్షీరామ్ మార్గం, మాది మాకే మీది మీకే, చట్టసభల్లో 50% సీట్లు మాకే, కోళ్లు మేకలను పెంచినోడు, కూరగాయలు అమ్మినోడు, రెక్కల కష్టంతో బతికేటోళ్ళు ఎవరు, పాలు పెరుగు అమ్మి తిరిగేదెవరు, నాగలు చెక్కినోడు ఎవడు, నాట్లేసిన లచ్చమ్మలు ఎవరు, బర్రెలు గొర్రెలు మళ్లించేదెవరు, బళ్ళు గుళ్ళు గోపురాలు మసీదు చర్చిలు కట్టించింది ఎవరు, కూలి ఎవరిది, కుప్ప ఎవరిది, కూలి మాది కుప్ప మీద, చివరకు ఊరెవరిది వాడెవరిది, మనిషి మనిషికి నామాలు పెట్టినట్టు కులాలేంది, కులం పేరున బజార్లేంది, పెద్ద కులం ఏది చిన్న కులం ఏంది, కుల బజార్లేంది, కుల నేతల బతుకులేంది, కూట్లో ఏదో తీయలేనోడు ఏట్లో ఏదో చేయబోయాడన్న సామెతలు ఎవరి మీద వచ్చింది, ఎందుకు వచ్చింది? అసలు ఊరు మూలాన్ని దాచిపెట్టి ఏదేదో వర్ణించేసింది. కింద కులమో అని మీద ఎన్నెన్ని సామెతలు మా కొన ఊపిరిలు పెట్టి ఊరుకు ప్రాణదారులు పోసినవాడు వెట్టి కులాలం ఎందుకయ్యాము? జోహార్ కాన్షీరామ్, జోహార్ కాన్షీరామ్. కాన్షీరామ్ మార్గమే మా మార్గం, కాన్షీరామ్ మార్గమే మా మార్గం.
మా మార్గం
మాది మాకే మీది మీకే,
మాది మాకే మీకే.
మాది మాకే మీది మీకే. చట్టసభల్లో 50% సీట్లు మావే.
మేమెంతో మాకంత, మేమెంతో మాకంత, మేమెంతో మాకంత.
మేమెంతో మాకంత, మేమెంతో మాకంత.
జోహార్ కాన్షీరామ్, జోహార్ కాన్షీరామ్, జోహార్ కాన్షీరామ్.
అక్కడికి అంబేద్కర్.
బహుజన జనగణ అనే పుస్తకం గౌరీశంకర్ గారు రచించారు. ఈ సందర్భంగా ఆవిష్కరణ సందర్భంగా తెలంగాణ సాయుధ పోరాటం విప్లవ వీరురాలు చాకలి ఐలమ్మ గారి పోరాటం తెలంగాణ ఉద్యమాల్లో భారతదేశంలో అతిపెద్ద ఉద్యమం. ఆమె భూ పోరాటంలో 4000 మంది అమరులయ్యారు. 10 లక్షల ఎకరాలు పొలాలు పంచిపెట్టిన భారతదేశంలో ఏకైక వ్యక్తి మరి చిట్టాల ఐలమ్మ గారు. ఆ సమక్షంలో పుస్తకావిష్కరణ చేసుకోవటం మా అందరి శుభపరిణామం. ఆ పోరాటం సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా రాజ్యాధికారం వైపు పోరాటం చేయాలని సందర్భంగా తెలియజేస్తారు.
పుస్తకం యొక్క ఆవిష్కరణ జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం బహుజనులను చైతన్యపరిచి బహుజనులకు రాజ్యాధికారం కోసం ప్రయత్నించడం కోసం ఈ పుస్తకాన్ని గ్రహించడం జరిగింది. ఈ పుస్తకం బహుజనులందరూ కూడా చదివి చైతన్యవంతమయ్యి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వాలను ప్రశ్నించి తమ హక్కులను కాపాడుకొని రాజ్యాధికారానికి వచ్చే విధంగా దోహదపడాలని ప్రతి ఒక్కరు కూడా బహుజనులందరూ కూడా ఈ పుస్తకం చదవాలని నేను కోరుకుంటున్నాను.